వాళ్ళెవరో డబ్బులు అడిగారు. ఆ అమ్మాయి పరిస్థితి అంటే అమ్మాయి ఏమంటుంది?
ఆ అమ్మాయి నాకు వాడే కావాలంటుంది.
మరి అప్పుడు మీరు అట్లా నమ్ముతారు వాళ్ళు మంచోళ్ళని? వాళ్ళు మంచోళ్ళు ఓకే, ఈ అమ్మాయి మంచిది కాదు కదా. ఈ అమ్మాయి మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ రావచ్చు మీ అబ్బాయిని.
ఇంకా అంటే మాకు ఎలాంటి సంబంధం లేదు, మా అమ్మాయిని అయితే రానివ్వు, మేము తీసుకోపోతాం, మీ అబ్బాయిని జాగ్రత్త చేసుకుంటారు
వాళ్ళు కంట్రోల్లో పెట్టుకుంటామని చెప్పారు.
తీసుకొని పోయారు వాళ్ళు వాళ్ళ అమ్మాయిని.
ఆహా, వాళ్ళు కంట్రోల్లో పెట్టుకుంటామని చెప్పడం వల్ల మీరు నమ్మారు వాళ్ళని.
మేము మళ్ళీ
నమ్మారు. ఇంతకీ అమ్మాయికి పెళ్ళయి పిల్లలు ఉన్నారా? నిజమేనా?
ఇద్దరు పిల్లలు ఉండరు ఆ అమ్మాయికి.
భర్త ఏమయ్యాడు? ఫస్ట్ భర్త?
ఫస్ట్ భర్త చనిపోయాడంట.
ఆహా, చనిపోయి ఎంతకాలం అయింది? మీ అబ్బాయికి అమ్మాయికి ఎంత ఏజ్ గ్యాప్ ఉంటుంది? వయసు ఎంత పెద్దది ఆవిడ?
ఆ అమ్మాయికి 38 దాకా ఉన్నాయి మేడం, 40 దాకా ఉంటుంది వయసు.
ఓ 40 ఏళ్ళ అమ్మాయి. మీ అబ్బాయి వయసు ఎంత ఉంటుంది?
23 వెళ్ళిపోయి 24 అయిన తర్వాత ఉంది.
అయ్యయ్యో, అంత చిన్న పిల్లోడు.
చిన్న పసిోడు మేడం. బీటెక్ అయిపోయింది, టీసీఎస్ లో జాబ్ వచ్చింది, సిఎస్ గ్రూప్.
ఎక్కడ పసోడు? పసోడు పనులు చేయట్లేదుగా మీ అబ్బాయి.
అదే కదా మేడం నా బాధ.
సరే, అట్లా రాయించారు ఫోన్లో ఉన్నంతలో నమ్మకం అనుకున్నారు.
అది నా
ఇప్పుడు మీ అబ్బాయి కలిసాడా, మళ్ళీ అమ్మాయే కలిసిందా మీ అబ్బాయిని?
ఈడు వెళ్ళిపోయాడు మళ్ళీ.
అరే
ఈడు వాళ్ళ అమ్మని వాళ్ళ దగ్గర పెడితే వాడు ఆ నుంచి బండి వేసుకొని వాళ్ళ మామ బండి వేసుకొని వెళ్ళిపోయాడు.
మీ బంగారం తిన్నగా లేదు ఇక్కడ. వాళ్ళని ఊళ్ళో వాళ్ళని ఏం చేస్తాం మనం?
అదే కదా మేడం, అదే అర్థం కాలేదు.
సరే, ఇప్పుడు వాళ్ళతో సెటిల్మెంట్ అయ్యి ఎంతకాలం అయిందండి?
పసివాడే సెటిల్మెంట్ చేసింది మేడం ఒక 4 నెలలు అయింది.
4 నెలల్లో మళ్ళీ మీ అబ్బాయి ఎప్పుడు వెళ్ళిపోయాడు ఆవిడ దగ్గరికి మళ్ళీ?
4 నెలలు అయింది వెళ్ళిపోయి.
ఆ రేపు సెటిల్మెంట్ అయిన 10 రోజులకి నా 2-3 రోజులకి వెళ్ళిపోయాడు.
17 రోజులకే 15 రోజులకి వెళ్ళిపోయాడు మేడం.
అరే రే,
ఆ 15 రోజులు కూడా మేము జాగ్రత్త చేయలేకపోయినామండి.
అదేలేండి. అసలు ఈ అబ్బాయి ఆగట్లేదు కదా ముందు.
ఉద్యోగం లేదు, ఒక ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, అంతా ఇంకా ఆ అమ్మాయి మీదే క్యాన్సర్ పెట్టున్నాడు.
ఇప్పుడు వెళ్ళిపోయి 4 months అవుతుంది కదా, దొరికాడా లేకపోతే ఏంటి?
ఇప్పుడు బ్యాంకులో దొరకలేదు మేడం. ఏరే దగ్గర ఉందంటే ఈ రోజు బ్యాంకు వాళ్ళు వచ్చారు మా ఇంటి దగ్గరికి.
అప్పులు ఉన్నాయని.
బ్యాంకులో లోన్ తీసుకున్నాం ఇట్లా సంగతి అని చెప్పని వస్తే మీ అబ్బాయిని కేసు పెట్టి మేము తీసుకొస్తాం పలానా, ఇప్పుడు శాలరీ అయితే పడుతుందంట వాడికైతే ఫ్రెష్గా జాయిన్ అయ్యిండు, 18,000 చిల్లర ఎంత పడుతున్నాయంట.
ఓకే.
ఏ బ్యాంకులో పెడుతున్నాయి మేము చెప్పలేము, ప్రెషర్గా అది మా ఇబ్బందిగా ఉంటుంది. మిమ్మల్ని ఒక మాట అడిగిపోదామని వచ్చినాం సార్, మీ మందులు ఏంటి, మీ అబ్బాయిని తీసుకొచ్చి స్టేషన్లో పెట్టమంటారా లేకపోతే మీరు కడతారా అని అడిగారు.
మీకేం పని అసలు?
మేమేం కట్టాం సార్, నా కాలు ఇరిగి నేను మంచంలో ఉన్నాను, నా పరిస్థితి బాగాలేదు కదా సార్, ఇప్పుడు నేను తీసుకొచ్చిన డబ్బులు ఖర్చు పెట్టి వాడు మళ్ళీ వెళ్ళిపోయి నేనేం చేశాను సార్ అని చెప్పాను అన్నాను.
అవును, కరెక్టే. అవును.
అంటే దానికి అన్నారు మేడం. అది ఏదో ఏ తేడా ఉంది కదా, ఏదో పసిబిడ్డను చేసి చేద్దామని నా ఆలోచన మేడం.
కాదండి, మీరు అంత పాపం తగ్గి సరే అబ్బాయి ఎవడో ఒకరిని లవ్ చేశారు, లవ్ చేసిన అమ్మాయిని కులగోత్రాలు ఏమి చూడకుండా పోనీ ఫైనాన్షియల్ కెపాసిటీ చూడకుండా పెళ్లి చేద్దాం అన్నా కూడా అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈయనకి ఆయనకి 15 ఏళ్ళు 20 ఏళ్ళ తేడా కనిపిస్తుంది ఆ అమ్మాయితో. అంత పెద్ద ఆంటీతోటి పెళ్లి చేసినా రేపు పొద్దుట సమాజం కూడా యాక్సెప్ట్ చేయదు కదా.
ట్యాక్సీ చేసి అసలు వాడు అసలు మన మాట వింటంలే. వాడు ఎంతసేపటికి ఆ అమ్మాయి ఏంటంటే ఏ బేబీ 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 అంటే ఆ అమ్మాయి అంటే వెళ్తున్నాడు. బేబీ నన్ను తీసుకుపోతున్నారు, బేబీ నన్ను తీసుకుపోతున్నారు. అసలు నన్ను చూడండి, మా భార్యను చూడండి, వచ్చి ఉండేది లేదు మేడం.
అరే రే
నేను కుళ్ళు లేడిస్తే నాకు ఐబీపీ కొలెస్ట్రాల్ ఉంది, యాక్సిడెంట్ అయింది, నా బాధ దేవుడికి ఇరుగ్గా ఉంది మేడం. సార్ కష్టపడి చదివించి కూడా
సార్ బాధపడకండి సార్. ఇప్పుడు యాక్చువల్గా మీ లోన్ ఏమన్నా క్లియర్ అయిందా అవ్వలేదా?
లేదు మేడం. వాళ్ళు ఈ రోజు వచ్చిపోయినారు, మా అన్నం కూడా తింటాను సగించలేదు మేడం.
అరే రే
మళ్ళీ నేను కూడా ఒక 5 లక్షల దాకా పెట్టుబడి పెట్టినా మేడం, అన్ని తినేసింది ఆ దొంగలని చెప్పండ.
అదేలేండి.
ఇప్పుడు ఎంతమంది నేను చేస్తుందో భయం వేస్తా ఉన్నా మేడం. నా బిడ్డను కూడా ఏం చేస్తానని భయం వేస్తుంది నాకు.
బాబు గారు ధైర్యంగా ఉండాలండి. మీరు ఏడిస్తే ఎట్లా చెప్పండి? సో ఇప్పుడు మీకు ఏం కావాలి?
అది చేసుకుంటున్నాను.
ఎట్లాంటి పరిష్కారం కావాలి మేడం దగ్గర నుంచి?
ఒక్క నిమిషం బాబు గారు, మీరు లైన్లో ఉండండి, నేను మళ్ళీ మాట్లాడతాను మీతో.
సరేమ్మా.
చూడండి, ఇతను ఒక నిజంగా ఒక బాధిత తండ్రి. మనం మాట్లాడాలంటే పిల్లల్ని కూలీనాలి చేసుకుంటూ కష్టపడి సంపాదించి రూపాయి రూపాయి పోగేసి, అంటే రక్తం పిండి రూపాయి రూపాయి పోగేసి పిల్లల్ని టీసీఎస్లో జాబ్ రావడం అంటే మామూలు విషయం కాదు.
గ్రేట్. అవును.
అంత ఫైనాన్షియల్ ఇదిలో పిల్లల్ని చదివించి అక్కడ జాబ్ కొట్టేలాగా పిల్లోడిని ఇది చేశాడు అంటే, చెట్టుకి నీళ్లు పోసుకొని పెంచుకుంటూ వస్తే కరెక్ట్గా నీడ ఇవ్వాల్సిన టైంకి అక్రమ సంబంధమో ఇంకొకటో ట్రాప్లో, సోషల్ మీడియా ట్రాప్లో జీవితం సర్వనాశనం చేసుకుంటున్న వ్యక్తి. ఆ అమ్మాయికి అవసరం, ఈయన కాకపోతే ఇంకొకడు ఇంకొకడు ఎవడొకడు తగులుతాడు. ఎందుకంటే ఆవిడ సోషల్ మీడియాలో కూర్చొని చేస్తున్న పనే ఆ పని. ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఉంది, ఇల్లు గడవాలి, ఉన్న అందంతో ఏదో ట్రాప్ చేస్తూ ఉండుండొచ్చు. వీళ్ళు ఏమనుకుంటారంటే ఫస్ట్ పరిచయం ఉన్నప్పుడు చిన్న అమ్మాయి అనుకుంటాడు, ఏ ఫోటో పెట్టిందో, ఏ వయసులో ఫోటో పెట్టిందో.
రైట్.
అక్కడ ఈయనకున్న ఖాళీకి ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్ ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి. మనకేదో కనిపిస్తూ ఉంటుంది కానీ అబ్బా వాళ్ళకి ఇన్ని ల్యాక్స్ ఆఫ్ శాలరీ వస్తుంది, వీళ్ళకి ఎప్పుడు పార్టీలు ఉంటాయి, ఇవి అవి అనుకుంటాం. కానీ అంత వర్క్ ప్రెషర్ కూడా ఉంటుంది. ఎవడు ఒక రూపాయి ఊరికే ఇవ్వరు ఏ ఎంప్లాయీకి కూడా. ఆ టెన్షన్స్ ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందంటే ఉన్నంతలో ఏదో ఒక రిలాక్సేషన్. ఆ రిలాక్సేషన్స్కి చాలా దిగజారుతున్న కల్చర్లోకి మనం వెళుతున్నాం. ఓకే, అవి వాళ్ళ ఇష్టం, వాళ్ళ పర్సనల్, ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు, డబ్బే ఇప్పుడు ఇంపార్టెంట్ అయిపోతుంది కాబట్టి వాటితో పాటు కొంచెం క్యారెక్టర్తో వెళ్దాము అని అనుకుంటే కుదరట్ల. సో ఆ పొజిషన్లో ఉన్నప్పుడు అందరూ పబ్లిక్ వీటి వాటికి రిలాక్స్ అవుతున్నప్పుడు ఇట్లా వెళ్ళని వ్యక్తులు ఎట్లా ఉంటుందంటే ఇక ఎట్లా సోషల్ మీడియాలో పడ్డం. ఈ సోషల్ మీడియాలో పడినప్పుడు మంచి అమ్మాయి, వీళ్ళ అదృష్టం బాగుండి ఓ మంచి అమ్మాయి దొరుకుంటే ఓకే, ఓ సంబంధం వచ్చింది అనుకునేవాళ్ళు. ఎందుకంటే సంబంధాలన్నా ఇప్పుడు మ్యారేజ్ బ్యూరోల ద్వారానే తెచ్చుకోవాల్సి వస్తుంది. అదేదో పరిచయం ఉంది, వీళ్ళిద్దరి మధ్య ఒక ర్యాపో నడిచింది, వీళ్ళిద్దరు ఎక్కడో కలిశారు, ఒక మంచి సంబంధం. దానికి కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఏదో ఒక అబ్బాయికి నచ్చింది చేసేద్దాం, పెద్ద అబ్బాయికి మనం చూసిన సంబంధం చేసేద్దాం, ఎందుకంటే వాళ్ళు మంచోళ్ళు.
నచ్చింది కదా,
వాళ్ళు ఆల్రెడీ అంటున్నారు ఈ ప్రాబ్లం ఏదైనా ఉంటే సాల్వ్ చేసుకోండి, మీ పెద్ద అబ్బాయికి అయితే మేము ఇస్తాం సంబంధం అని వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇతను ఆ సంబంధానికి వచ్చినాక ఒక సెకండ్ రియలైజ్ అయ్యాడు, అరే అమ్మా నాన్న ఒక మంచి సంబంధం చూశారు, వాళ్ళకున్న ఇంక మిగతా ఇద్దరు పిల్లలు బాగున్నారు. ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ ఎందుకు చేస్తారు అంటే తల్లిదండ్రులు ఒకటి బ్యాక్గ్రౌండ్ అన్ని మ్యాక్సిమం చూసుకుంటారు, మనకంటే కొంచెం తక్కువ ఉన్న అమ్మాయిని ఎందుకు తెస్తారంటే వీళ్ళని బాగా చూసుకుంటుంది, సర్దుకొని ఉంటుంది, నువ్వెంత నువ్వెంత అనకుండా అనే దాంతో వీళ్ళు పద్ధతిగా ఆలోచించి ఒక సంబంధం తీసుకొని వచ్చారు. అది చూసినప్పుడు అబ్బాయి ఒక సెకండ్ రియలైజ్ అయ్యాడు. ఆ రియలైజ్ అయినప్పుడు ఆ అమ్మాయికి అది లాస్ అవుతుంది కదా. ఇక అమ్మాయి ఏం చేసింది ఇంక వెంటనే, అంటే వీళ్ళకున్న సోషల్ మీడియా పరిచయానికి ఎక్కడో కలిసే ఉంటారు, ఏదో డైరెక్ట్గా వీళ్ళిద్దరు కలవడం కాదు కదా, ముందు నుంచే పరిచయం ఒక 2 years నుంచి ఉందంటున్నారు. ఎక్కడో కొంత ఎంతలాగా మాట్లాడుకుంటారంటే వన్స్ ఒకసారి నైట్ కాల్స్ స్టార్ట్ అయినాయి అంటే వాటికి అంతే ఉండదు. అదే డే టైం మీకు అంత రొమాంటిక్ మాటలు రాకపోవచ్చు, కానీ నైట్ కాల్స్ ఎవరికన్నా కానీ డేంజరే. అసలు 9 తర్వాత కాల్స్ ఎంటర్టైన్ చేయకూడదు, ఓన్లీ ప్రొఫెషనల్కి సంబంధించినయో వర్క్కి సంబంధించినయో తప్ప. ఈ టీనేజ్ పిల్లలు కానీ ఇట్లా జాబ్స్ చేసుకునే వాళ్ళు కానీ ట్రాప్లో పడుతున్నారండి. యాక్చువల్గా మనం చాలా కేసులు న్యూస్ పేపర్స్లో రాకపోవచ్చు, కానీ కేసుల పరంగా చూస్తే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అట్లా అమ్మాయిలదే ఎక్కువ కనిపిస్తుంటుంది మనకి. ఎందుకంటే వేరే కంట్రీస్ వాళ్ళు పరిచయాలు పెట్టుకొని వాళ్ళ దగ్గర మాకు ఇదండి అదండి అని అమౌంట్లు వేయించుకోవడాలు, ఏదో వంక పెట్టి రొమాంటిక్గా మాట్లాడి తీరా చూస్తే వాళ్ళు ఎవరో ముసలోళ్ళు అయి ఉంటారు. మాకు తెలిసే ఒక కేసు అండి, ఆవిడ ఆల్రెడీ 60-70 ఇయర్స్, అంటే 50 to 60 years ఉండే ఆవిడ ఒక వాళ్ళ దగ్గర ఉండే ఒక అమ్మాయి ఫోటో పెట్టేసి దగ్గర దగ్గర ఒక 50 lakhs వసూలు చేసింది.
ట్రాప్‌లో.
అరే బాబు నువ్వు అంత డబ్బు ఎట్లా ఇచ్చావరంటే నమ్మానండి. ఎక్కడ నమ్ముతావు, 3 lakhs దగ్గర స్టార్ట్ అయింది, 5, 8, 10 ఇలా వెళ్తూనే ఉంది. రండి ఒకసారి ఇండియా రండి కలుద్దాం కలుద్దాం అనటం, మా అమ్మకి హెల్త్ బాగాలేదు, మా తీరా అమ్మ అనే క్యారెక్టర్ మళ్ళీ ఈవిడే అమ్మ క్యారెక్టర్లు మాట్లాడుతుంది, మామూలుగా ఆన్ స్క్రీన్ రాకుండా యూత్ లుక్ తోటి మాట్లాడుకుంటూ వెళ్ళి అది తెలిసి వాడు గుండె పగిలినంత పని అయింది.
అయ్యా! అయ్యో పాపం.
అవి కేసులు వేసుకుంటూ వచ్చాడు. కొంచెం వాళ్ళ మీద మనకి న్యూస్ పేపర్లో వచ్చిన కేసు అదే ఒక రకంగా. సో కానీ వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటాం, ఆల్రెడీ చీటింగ్, ఈ కేసు ఫైట్ చేయడం కోసం అమెరికా నుంచి వచ్చి ఇది అవ్వలేడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.